హాయ్! హాయ్! హలో అండి. మీకో విషయం చెప్పాలనుకుంటున్నాను నేను. ఆహ్, యాక్చువల్‌గా వీడియోస్‌కి గ్యాప్ ఎందుకొచ్చింది అంటే మేము ఇల్లు షిఫ్ట్ అయ్యామండి. కొంచెం ఆ బిజీలో ఉన్నాను. ఆహ్, ఇన్ని రోజులు మా హస్బెండ్ ఆఫీస్‌కి వెళ్ళి రావాలంటే ఒక టూ అవర్స్, అంటే మార్నింగే ఫైవ్ ఓ క్లాక్ వెళ్తే ఆయన నైట్ వచ్చేసరికి సెవెన్, ఎయిట్, సమ్‌టైమ్స్ టెన్ కూడా అయ్యేది. సో, ఇంత దూరంగా ఉండటం వల్ల ఇబ్బంది, పాప కూడా పెరుగుతుంది, అన్నీ చూసుకునే విధంగా ఒక ఇల్లు చూసుకున్నాము. సో, ఇప్పుడు అదంతా పక్కన పెడితే తీసుకున్న ఫ్లాట్ హోమ్ టూర్ నేను చేస్తాను కొన్ని రోజుల తర్వాత, కొంచెం ఇల్లంతా నీట్‌గా సర్దుకున్న తర్వాత. బట్ ఇప్పుడైతే మీకు నేను చూపించబోయేది కరెక్ట్‌గా మా ఫ్లాట్ ముందుగా విండోలోంచి చూసినా, బయటకొచ్చి లిఫ్ట్ దిగగానే బయటకొచ్చి చూసినా కనిపించే చిల్డ్రన్స్ పార్క్. అండ్ దాని పక్కనే ఒక ఒక గ్రౌండ్ అనమాట. దాంట్లో ఫుట్‌బాల్ ఆడుకోవచ్చు, కరసం చేసుకోవచ్చు, దానికి మెంటరు, కోచ్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకొంచెం ముందుకెళ్తే అది ఇప్పుడు మీకు తర్వాత చూపిస్తాను, స్విమ్మింగ్ పూల్ అనమాట. సో, ఇవన్నీ ఉన్న ఒక ఏరియాలో నాకు ఫ్లాట్ దొరికిందండి. సో, ఈ ఇల్లు కోసం, ఇలాంటి ఒక ఇల్లు కోసం నేను ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ హౌసెస్ చూశాను. ఫైనల్‌గా ఇప్పుడు నేను ఉన్న ఏరియా కొంతవరకు నాకు నచ్చింది. మీరేమంటారు?